నీ బిడ్డకు జ్వరం వస్తే ఎంత విలవిల్లాడింది నీ ప్రాణం? నీ బిడ్డ జ్వరం వచ్చి మెత్తబడి పండుకొని నువ్వు పిలిస్తే పలకపోతే నీ గుండె ఎట్ట కొట్టుకుంటది? అలాంటిది తన కన్న బిడ్డ కళ్ళ ముందే చనిపోయి విగత జీవిగా పడుంటే, ఏ ప్రజల కోసం వచ్చాడో ఆ ప్రజల్లో కనీసం ఆ చిన్నవాడిని పూడ్చిపెట్టడానికి కూడా ఎవడు రావడానికి ఇష్టపడ్డా, ఆ బిడ్డని పూడ్చిపెట్టడానికి ఎవడు రావడానికి ఇష్టపడలేదు. కొబ్బరి చెట్టు తెలుసా? కొబ్బరి చెట్టు మట్ట. ఆ కొబ్బరి చెట్టు మట్ట పరిచి దాని మీద బిడ్డ శవాన్ని వేసి ఆ కొబ్బరి ఈనెలతో కట్టి తన భుజం మీద ఆ కొబ్బరి మట్ట పెట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళాడట. ఒక దైవజనుడి జీవితంలో జరిగిన విషయం ఇదే. ప్రియులారా, ఎందుకు ఇంత త్యాగం, ఎందుకు ఇంత వేదన అంటే